కాలేజీ హాల్లో దాదాపు 200 మంది యువతీ యువకులు ఉన్నారు. ప్రొఫెసర్ గారి క్లాసులోకి వచ్చి ఒక పెళపెళలాడే 200 రూపాయల నోటు తీసి, ఇది ఎవరికి కావాలి అని అడిగాడు. అందరూ మాకంటే మాకని మాకంటే మాకని చేతులెత్తారు. ఆ తర్వాత ఆ నోటును బాగా నలిపి ఇప్పుడెవరికి కావాలి అని అడిగాడు. మళ్ళీ అన్ని చేతులు పైకి లేచాయి. వెరీ గుడ్ అంటూ ఆ నోటును నేల మీద పడేసి కాలితో తొక్కి మురికి మురికి చేసి మళ్ళీ అడిగాడు, ఇప్పుడెవరికి కావాలి? ఈసారి కూడా అందరూ చెయ్యెత్తారు. అంటే నలిగినా మురికైనా నోటి విలువలో ఏ మార్పు లేదన్నమాట. అలాగే మీరు కూడా విలువైన ప్రత్యేకమైన వ్యక్తులు, ప్రతిభావంతులు, ప్రజ్ఞావంతులు. సమస్యల్లో కొట్టుమిట్టాడవచ్చు, పొరపాటున తప్పుడు నిర్ణయాలు తీసుకోవచ్చు. కష్టాలు ఇబ్బందుల్లో మీ విలువను ఎప్పుడూ కోల్పోరు. You are unique and special. Good luck.